ఫ్రెండ్స్ ఇక్కడ మాడిపల్లిలో అయితే మనకైతే ఎనిమిది తొమ్మిది పది ఆవులు అయితే లోడ్ అయితే తినానమాట. మనకైతే ఇక్కడ నాలుగు తరపులు అయితే ఉన్నాయన్నమాట. మిగతా వచ్చేసి ఒక జెర్సీ ఆవు అయితే ఉందన్నమాట. మిగతా అయితే అండ్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. చూడొచ్చు ఇక్కడ మనకైతే పది ఆవులు అయితే లోడ్ తినాయి. మనకైతే అయితే సూడి ఆవులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ చూడొచ్చు ధరలు వచ్చేసి అరవై ఐదు వేల నుంచి గత ఇక్కడ మనకైతే ఎనభై వేల వరకు అయితే ఉందన్నమాట. ఎన్ని ఆవులు లోడ్ తినా మన మాడిపల్లిలో?
ఎనిమిది వచ్చినాయి అన్న.
ఎనిమిది వచ్చినాయి. ఓకే, ఏ బ్రీడ్ ఏం బ్రీడ్ ఉంది?
H F, H F cross, Jersey
Okay, H F H F cross Jersey ఉంది అంటే ఫ్రెండ్స్ మనకైతే. అంటే సూడి ఆవులు ఉన్నాయా లేకపోతే పాలిచెడు ఉన్నాయా?
అన్నీ స్టూడియో ఉన్నాయన్న.
అన్నీ ఏమైనా పాలిచెడు లేవా?
పాలావులు రెండు ఉన్నాయన్న, పాత పోయిన వారంలో వచ్చినాయి.
ఓకే, ధరలు ఎంత నుంచి అన్న?
ధరలు అరవై ఐదు నుంచి ఎనభై వరకు ఉన్నాయి.
అరవై ఐదు నుంచి. ఓకే, మనకు తరపులు ఏమైనా ఉన్నాయా?
అన్ని తరపులే ఉన్నాయన్న.
ఓకే,
నాలుగు ఆవులు నాలుగు నాలుగు వందల తరపులు ఉన్నాయి.
నాలుగు ఆవులు.
ఒక ఆవు ఆరు వందల తరపు ఉంది, రెండు ఆవులు ఆరు ఆరు వందల తరపులు ఉన్నాయి, రెండు ఆవులు మూడు మూడు అవుతున్నాయి.
ఓకే ఓకే ఓకే, ఏమైనా గ్యారంటీ ఇస్తాను ఏమైనా ఇక్కడ రైతులు వచ్చినాక?
నీట్గా చూసి తీసుకొని పోవాలన్న.
అంతే. ఓకే, చూస్తున్నారు కదా, మనకు పాలిచ్చాలో పాలు చెక్ చేసుకోవచ్చు.
పాలు చేసుకోవచ్చు, పాలు పాలు
ఓకే ఓకే, మనకి ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న. ఈ తరపా?
తరపన్న తొలసూరి లాగా అన్న, ఇది హెచ్ఎఫ్ వస్తుంది.
ఓకే, లేక బ్రీడ్ అన్న? హెచ్ఎఫ్.
నాలుగు పండ్లు ఉందన్న.
ఓకే ఫ్రెండ్, పళ్ళు చూడొచ్చు, ఇక నాలుగు పళ్ళు అవుతుంది అనమాట. ఇక చూడండి. ఓకే, మనకి ఇది ఏమన్నా చెప్పిరా మళ్ళీ పాలు ఎంతవరకు ఇవ్వచ్చు మనకు చెప్పడానికి రాదా?
తొలసూరిదన్న ఇది.
ఒక ఒక మినిమం చెప్పండి అందాడ.
ఏడు వరకు వెళ్తుంది, పద్నాలుగు లీటర్లు వెళ్తాయన్న, పద్నాలుగు నుంచి పదిహేను వరకు వెళ్తాయి.
పద్నాలుగు లీటర్లు. ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే ఒక అంటే రెండు రోజులు కలిపి మనకైతే పద్నాలుగు లీటర్లు అయితే, అంటే రెండు పూటలు.
రెండు పూటలు కలిసి
ఓకే, రెండు పూటలు కలిపి మనకైతే పద్నాలుగు లీటర్ల వరకు అయితే విండొచ్చు అంట. అండ్ ఒకరోజు వచ్చేసి ఒక పూటకు వచ్చేసి ఏడేడు షీట్లు ఏడేడు లీటర్లు అయితే విండొచ్చు అంట. ఓకే, మనకి ఇది అంటే డెలివరీ అయితే అవ్వలేదు
సైజ్ సైజ్ తరపాన కాలే అన్న, రెండు మూడు రోజులు ఏం చేస్తాను.
రెండు మూడు రోజుల. ఓకే, మనకైతే ఒక టూ త్రీ డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్ డెలివరీకి అయితే. చూడొచ్చు, ఇంకా అయితే అట్టర్ చూడండి. దీని ధర ఎంతవరకు చెప్తారన్న ఫైనల్ ఇప్పుడు రైతులకు చెప్పండి.
ఎప్పుడు ఎనభై ఐదు వేలు చెప్తున్నాను, ఫైనల్ డెబ్బై ఎనిమిదికి వస్తుంది అన్న.
ఓకే, డెబ్బై ఎనిమిదికి. ఓకే, ఏమైనా తగ్గుతుందా?
తగ్గు.
ఫ్రెండ్స్ చూడొచ్చు, తరపు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. కొంచెం ముందుకెళ్ళన్నా ఇక చూడండి ఫ్రెండ్స్, అట్టర్ చూడండి. కొంచెం అయితే అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇంకా లూజ్ ఉంది, ఆ లూజ్ అయితే మొత్తం అయితే నిండిపోతాను అనమాట. ఓకే అన్న, సెకండ్ ఒక తేపనా?
ఇది నాలుగు పండు ఉందన్న, నాలుగు పండు.
ఇది నాలుగు పళ్ళు ఉందా తరపా ఇది కూడా?
ఇది కూడా తరపాను. ఓ
ఓహో అన్న చూపాను, నాలుగు పళ్ళు ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే తరపు అనమాట. మనకైతే బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న,
H F cross. Okay friends చూడొచ్చు, మనకైతే డెలివరీ అయిందా?
డెలివరీకే ఉందన్న ఇది కూడా.
ఓకే, మనకైతే చూడొచ్చు, మనకైతే డెలివరీకి అయితే ఉందంట. దీని అయితే మినిమం పాలసీ చెప్పండి అన్న.
ఇది కూడా పూటకు ఐదు నుంచి ఆరు మధ్యలో వస్తుంది అన్న.
ఐదు నుంచి. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక అట్ట అయితే చేస్తాను అనమాట. కొంచెం లూజ్ ఉంది, ఆ లూజ్ మొత్తం అయితే నిండిపోతుంది అనమాట. అండ్ మనకైతే అండ్ ఇది ఫస్ట్ లాక్టేషన్ తరపు అంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే దీని ధర ఏం చెప్తారన్నా?
ఇప్పుడు డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ ఇది అరవై ఐదుకి వస్తుంది.
అరవై ఐదు వేలకి. బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ ప్రాసెస్.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. సెకండ్ హాఫ్ అయితే ఇది తరపు అనమాట, సెకండ్ తరపు అనమాట ఇదైతే. చూడండి, వెంకలాటర్ అయితే శనకట్ కూడా బాగుంది, చూడొచ్చు. అన్న చెప్పండి అన్న త్రాడప్ గురించి.
జెర్సీ వస్తుంది అన్న ఇది.
జెర్సీ ఎన్నో ఎక్కుతారన్న?
సెకండ్ ఉంటుంది అన్న, సెకండ్ లేదా ఈసారి ఇంత థర్డ్ ఉంటుంది.
ఒక మాట ఎన్ని పళ్ళు ఉంది?
కొత్త కాడ వస్తుంది.
అంటే ఆరు పళ్ళ మీద కొత్త కాడ ఎనిమిది పళ్ళు.
ఎనిమిది పళ్ళు వస్తున్నాయి ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ ఎంత ఎంతవరకు వింటారు అంటారు మరి రైతులు అక్కడ?
పోయిన ఈతలు ఎనిమిది రైతాన్ని తీసుకున్నామన్నా, పోయిన ఈతలు ఎనిమిది ఎనిమిది విండిందంట.
ఓకే, పూటకి పూటకి ఓకే, రెండు పూటలు కలిసి పదహారు లీటర్లు.
పదహారు లీటర్ పూటకి. పదహారు లీటర్.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే పదహారు లీటర్లు అయితే వింటారట. అండ్ ఇదైతే ఒక ఇప్పుడైతే ఇంతే ఒక సెకండ్ థర్డా థర్డ్ అయితే ఉంటుంది.
థర్డ్ లాక్.
ఎంకలట్టర్ చూడొచ్చు, ఎంకలు అయితే కొంచెం అయితే నిండిపోతా అనమాట, లూజ్ ఉంది, కొంచెం టైం ఉంది. ఒక వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు దీని అయితే.
వన్ వీక్ ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే దీని ధర ఏం చెప్తారన్న?
ఇప్పుడు ఎనభై వేలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ డెబ్బై వేలకు వస్తుంది.
డెబ్బై వేలకు వస్తుంది ఫ్రెండ్స్, చూడొచ్చు. ఫైనల్ రేట్ అయితే డెబ్బై వేలకు అయితే వస్తా అంట, చూడొచ్చు. ఓకే, జెర్సీ అనమాట మనకి. జెర్సీ జెర్సీ క్రాస్ అనేది.
జెర్సీ వస్తుంది.
ఓకే, జెర్సీ అంట. అన్న నెక్స్ట్ ఒక చెప్పన్నా?
నాలుగు పళ్ళు ఉందన్న తరపు ఇది కూడా.
ఇది కూడా తరపా? ఓకే, ఇది బ్లాక్ ఉంది ఫ్రెండ్స్. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అనేది?
హెచ్ఎఫ్ ఇది హోలిస్టాన్ వస్తుంది.
ఇది నాలుగు పళ్ళు అవుతుంది అనమాట. ఒలిస్టాన్ అంట మనకైతే, చూడొచ్చు. అండ్ అంటే దీని అయితే మిల్కింగ్ చెప్పేసి ఎంత వరకు కట్టుకొచ్చానా?
తీర పూటకు ఆరామ్సే ఆరు నుంచి ఏడు మధ్యలో ఇస్తుంది.
ఆరు నుంచి ఏడు మధ్యలో అయితే ఇస్తా అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. కొంచెం ఆగా నావు పొడి కూడా అండి, శనకట్టు కూడా బాగుంది ఆవుకైతే, ఇది తరపుకైతే. అండ్ ఎంతవరకు అంటే బ్రీడ్ అయితే ఒలిస్టాన్ బ్రీడ్ మనకైతే. ఇప్పుడు దీని ధర ఎంతవరకు చెప్తారన్న మళ్ళీ?
ఇప్పుడు ఎనభై రెండు చెప్తున్నాను.
ఎనభై రెండు, డెబ్బై ఐదు వేలకు వస్తుంది.
ఫైనల్ డెబ్బై ఐదుకి వస్తుంది.
నేను చూడొచ్చు, డెబ్బై ఐదు వేలకైతే వస్తా అంట, చూడొచ్చు. అండ్ వెళ్ళిపోనా
నాలుగు వందల తరపు అన్న తొలసూరు లాగా.
తొలిచూరు లేకనంట, నాలుగు పళ్ళు ఉందంట, చూసుకోవచ్చు ఇక్కడ వచ్చి. అండ్ శనగట్టు కూడా బాగుంది, అట్రా అయితే చేస్తాను అనమాట. అండ్ ఒక దీని అయితే మిల్కింగ్ చెప్పేసి ఆర్ఆర్ పెట్టుకోవచ్చా ఏడు
ఆరు పన్నెండు నుంచి పద్నాలుగు వరకు ఇస్తుంది రోజు మీద.
రోజు మీద? ఓకే, నెక్స్ట్ ఒక చెప్పన్నా?
ఆరు పళ్ళు ఉందన్న తరపు.
ఇది కూడా ఆరు పళ్ళు ఉంది, సెకండ్ లాక్టేషన్.
Second lactation.
Okay, breed అన్న హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, హెచ్ఎఫ్ వస్తుంట మనకైతే. శనకట్ కూడా బాగుంది, పొడుగు కూడా బాగుంది మనకైతే.
ఫస్ట్ ఈతలనే ఏడే లీటర్లు విండిందంటన్న.
ఓకే, అంటే పోనీతల.
పోయిన ఈతల
ఓకే, మనకైతే ఏడు ఏడు పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు. ఇంకేమైనా పెరగొచ్చా ఈ ఈతల?
ఎనిమిది ఎనిమిది ఈతల పక్క ఈతలు ఎనిమిది ఎనిమిది పక్క వస్తాయన్న.
ఈ ఈతల ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ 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 వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుంది.
ఎన్ని అవుతుంటా అన్న ఇప్పుడు?
సెకండ్ అన్న.
సెకండ్. ఓకే చూడొచ్చు, ఆరు పళ్ళు ఉందా?
ఆరు పళ్ళు.
కొంచెం ముందుకెళ్ళన్నా, పొడి కూడా ఉంది ఫ్రెండ్స్, శనకట్ కూడా బాగుంది మనకైతే. ఎంత చెప్తారన్న రైతులకు?
ఎనభై వేలు చెప్తున్నా అన్న చెప్పు.
ఓకే, డెబ్బై వేలకు వస్తుంది.
ఫైనల్ డెబ్బైకి వస్తుంది.
ఓకే, వెళ్ళిపోనన్న.
ఓకే నా చెప్పండి, ఇది ఎన్నో అవుతుంది అనేది?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
థర్డ్. ఇప్పుడు డెలివరీ అయితే?
డెలివరీ.
ఓకే, డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చిన. బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్. ఓకే, అది డెలివరీ అయిపోయిందా?
డెలివరీకి ఉందన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ అయితే డెలివరీకి అయితే ఉందంట. అవైతే మనకు వచ్చేసి ఎంత ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
పదిహేను రోజులు ఉంటుంది.
పదిహేను రోజులు. అంటే ఎంతవరకు అంటే ఇంకా ఎంతవరకు చెప్పినారు పాలు?
పక్కన చేత. ఏడు నుంచి ఎనిమిది మధ్యలో ఇస్తుంది అన్న.
ఏడు తొమ్మిది. అంటే ఒక్క పూటకా?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
అంటే రెండు రోజులు రెండు పూటలు కలిసి చెప్పు.
రెండు పద్నాలుగు నుంచి పదహారు వరకు.
పద్నాలుగు నుంచి. ఓకే, కొంచెం ఇట్లా తిప్పన్న, నేను చూడొచ్చు. ఆ వెనకాల అట్ట చూడొచ్చు. కొంచెం అయితే టైం ఉంది, టెన్ డేస్ అయితే టైం పెట్టుకోండి. టెన్ లేదా ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పెట్టుకోండి. అండ్ అయితే ఇప్పుడు దీని అయితే మిల్కింగ్ సర్ఫేస్ అయితే ఒకరోజు అయితే పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, దీని ధర ఎంతవరకు చెప్తారా?
డెబ్బై చెప్పినానా?
ఓకే, అరవై ఐదుకి వస్తుంది.
ఫైనల్ అరవై ఐదుకి వస్తుంది.
ఓకే, లాస్ట్ కొత్త చెప్పనా?
వినడానికి ఉందన్న.
ఓకే,
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
third. Okay, breed H F.
HF వస్తుంది.
Okay friends చూడొచ్చు, అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ దీని అయితే మిల్కింగ్ సర్ఫేస్ ఎంతవరకు చెప్తారా?
ఎన్ని తల్లి ఎనిమిది వెండిందట.
ఎనిమిది. ఈ తల తొమ్మిది తొమ్మిది ఉండొచ్చా?
ఒక లీటర్ వరకు వచ్చాను.
ఓకే, లీటర్ అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ ఎనిమిది పదహారు అయితే పదిహేను లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు. అండ్ ఇప్పుడు దీని అయితే ఎంత టైం పెట్టుకోవచ్చు డెలివరీకి?
వారం రోజులు.
One week. Okay, ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ క్వశ్చన్.
థర్డ్.
ఓకే చూడొచ్చు. ఎంత చెప్తారన్న యాభై ధర?
చెప్పు, సెవెంటీ ఫైవ్ చెప్తున్నాను.
డెబ్బై ఐదు వేలు.
ఫైనల్ సిక్స్టీ ఫైవ్కి వస్తుంది.
ఎంత?
సిక్స్టీ ఫైవ్కి వస్తుంది.
ఓకే, అరవై ఐదు వేలకైతే ఫైనల్ అయితే వస్తూ ఉంటారు సార్. చూడొచ్చు మనకైతే ఇంకా లెటర్ చూడొచ్చు. ఓకే, వెళ్ళిపో అన్న, అట్లే ఉండు.
రైతుల తరపు రావాలి.
ఏది అమ్మడానికి ఉందా?
అమ్మడానికి ఉందన్న, నాలుగు పండ్లు ఉంది.
తరపు.
తొలసూరు లేగా.
ఓకే, బ్రీడ్ హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ డెలివరీ అయిపోయిందా?
ఒక మూడు నాలుగు రోజులు తినేస్తుంది.
ఒక త్రీ ఫోర్ డేస్ అయితే టైం పెట్టుకుంటాం ఫ్రెండ్స్ డెలివరీకి అయితే. ఇంకా అండ్ కొంచెం ముందుకు వెళ్ళన్నా పొడి కూడా అండి. సన్కట్ కూడా బాగుంది. ఇంకా అట్టర్ కూడా వచ్చి మనకైతే. ఎంతవరకు చెప్పొచ్చు అన్న? పాలు అంటే చెప్పడానికి వస్తుందా
ఆరు నుంచి ఎనిమిది మధ్యలో ఇవ్వచ్చు అన్న పూటకి.
పూటకి? ఓకే, మనకైతే రెండు పూటలు కలిసి మనకు.
పన్నెండు నుంచి పద్నాలుగు పదహారు దాకా ఇవ్వచ్చు.
ఓకే, కొంచెం ఇట్లా తిప్పన్నా.
బండి.
ఇంకా అట్టర్ కూడా వచ్చింది మనకైతే. అండ్ దీని ధర ఎంతవరకు చెప్తారన్నా రైతులకు చెప్పండి అన్న?
ఫైనల్ సెవెంటీ ఎయిట్కి వస్తుంది.
డెబ్బై ఐదు వేలకి.
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది. నేను చూడొచ్చు, సెవెంటీ ఎయిట్కి అయితే ఇస్తాడంట. ఓకే.